ఫ్రెండ్స్, మనలో చాలా మంది థర్టీ ఇయర్స్ ప్లస్ వయసు వచ్చింది, నేను ఇంకేం చేయగలను, ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయిపోయింది, నేను ఇంకేం సాధించగలను అని మనం ఆలోచిస్తూ ఉంటాము. మీరు న్యూస్ చూసే ఉంటారు, ఇటీవల విడుదలైన నీట్ ఫలితాల్లో తమిళనాడుకు చెందిన నలభై తొమ్మిది సంవత్సరాల ఆముదవల్లి తన కుమార్తె సంయుక్తతో పాటు నీటికి ప్రిపేర్ అయ్యి మంచి ర్యాంక్ సాధించి వార్తల్లో వ్యక్తిగా నిలిచింది. కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిన గ్రూప్స్ ఫలితాల్లో కొడుకుతో పాటు తల్లి కూడా తొంభై రెండవ ర్యాంక్ సాధించి ఆఫీసర్ జాబ్ సాధించింది. అరవై సంవత్సరాల వయసు నిండిన తరువాత ఎన్టీఆర్ టీడీపీ పార్టీ పెట్టి ప్రభంజనం సృష్టించారు. స్వీడన్ దేశానికి చెందిన ఆస్కార్ అనే వ్యక్తి తన డెబ్బై రెండవ ఏట ఒలింపిక్స్ లో పాల్గొన్నాడు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నరేంద్ర మోదీ, సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు క్షణం తీరిక లేకుండా ఎలా పనిచేస్తున్నారో మనం చూస్తున్నాము. ఇరవై ఏడు సంవత్సరాల దుర్భర జైలు జీవితం గడిపిన తర్వాత నెల్సన్ మండేలా డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో దక్షిణాఫ్రికా దేశానికి అధ్యక్షుడిగా ఎన్నుకోబడి ఆదర్శవంతమైన పరిపాలన అందించాడు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ తన ఎనభైవ ఏట వీణ వాయించడం నేర్చుకున్నాడు. గొతే ఫాస్ట్ అనే పుస్తకాన్ని ఎనభై సంవత్సరాల వయసులో రాశారు. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద painting Flowers and the Desert John Cuffe అనే వ్యక్తి తొంభై తొమ్మిది సంవత్సరాల్లో చిత్రీకరించడం జరిగింది. సచిన్ టెండూల్కర్ ఒక సెంచరీతో ఆగిపోకుండా వంద సెంచరీలు చేయడానికి, Abdul Kalam P S L V three success తర్వాత ఊరుకోకుండా భారతరత్న కావడానికి ఏదైనా సాధించాలి అనే కోరిక, ఉత్సాహం ఉండడమే. అందుకే వయసుతో సంబంధం లేకుండా మనలో కోరిక, ఉత్సాహం ఉంటే ప్రతి ఒక్కరము కోరుకున్న విజయాన్ని సాధించగలము, అద్భుతాలు సృష్టించగలము. మీరు కూడా. Thank you very much. ఇలాంటి మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.